జై వాసవి, జై జై వాసవి. వాసవి కన్యకా పరమేశ్వరి మాతకు జై. కల్లూరు వాసవి కన్యకా పరమేశ్వరి టెంపుల్లో లక్ష గాజుల సంకల్పం జరుగుతుంది. కావున ప్రతి మహిళా మనకి మహిళా మండలాలకి స్వాగతం, సుస్వాగతం. ఇక్కడ లాస్ట్ శుక్రవారము మాస శివరాత్రి, మా శ్రావణ మాసం లాస్ట్ శుక్రవారం రోజు ఈ సంకల్పం జరగాలని మేము శ్రావణ మాసం మొదటి శుక్రవారం నుంచి ఈ మా ఇది స్టార్ట్ చేసామండి. ఇది లాస్ట్ శుక్రవారానికి అమ్మవారి దయవల్ల మేము లక్షనే అనుకున్నాము, కానీ దగ్గర దగ్గర మాకు ఐదు లక్షల వరకు గాజులు సమకూర్చింది ఆ తల్లి. ఇందులో ప్రతి ఒక్క ముత్తైదు ఆశీర్వాదం ఉంది. శ్రావణ మాసం అన అనగానే శుక్రవారం ఇట్లా గాజుల అలంకరణ ఉంది అనగానే ప్రతి మహిళ ముందరికి వచ్చి ప్రతి గోత్రానికి ఒక మూడు వందల పదహారులు సహకరిస్తున్నారు. దానికి గాను అమ్మవారు మేము యాక్చువల్గా లక్ష గాజులు అనుకున్నాము, కానీ అమ్మ దయ వల్ల మాకు ఐదు లక్షల వరకు సమకూర్చు సమకూరుస్తుంది. దీనికి ఈ గుడి ప్రెసిడెంట్ గారు రాజశేఖర్ గారు, సెక్రటరీ రా రా సత్యనారాయణమూర్తి గారు, పూజారి గారు కిషోర్ కిషోర్ స్వామి ద్వారా ప్రతి మహిళా మణి ద్వారా జ్ఞానేశ్వరక్క తెల్లాకుల జ్ఞానేశ్వరక్క తరపున ప్రతి మహిళ సహకరించారు. గుడికి వచ్చిన నాకు ఎదురొచ్చిన ప్రతి మహిళను అడిగినాను, అందరూ ప్రతి ముత్తైదు ఆశీర్వదించి అమ్మవారికి కదా ఇస్తామని ముందుకొచ్చారు. చాలా సంతోషం అండి. అమ్మవారి సంకల్పం నెరవేరుతుందనే ఆశతో ప్రతి ఒక్క మహిళా మండలాలకి స్వాగతం, సుస్వాగతం. అందరూ అమ్మవారి పూజా కార్యక్రమంలో పాల్గొనాలని కోరుకుంటున్నాను. సంతోషం అండి. జై వాసవి, జై జై వాసవి.
జై వాసవి, జై జై వాసవి. దీంట్లో పాల్గొనడం మాకు చాలా సంతోషం ఉంది. అమ్మవారు మేము గుడికి వచ్చాము, మాకు అసలు తెలియదు. కాకపోతే దీంట్లో పాల్గొనడం ఎంతో అద్భుతంగా ఉందమ్మా. ఈ రాధికా మేడం ద్వారా ఈ సంకల్పం జరగడము నాకు చాలా ఆనందంగా ఉందమ్మా.
చాలా సంతోషంగా ఉందమ్మా. అమ్మవారి దయ వల్ల ఇక్కడికి వచ్చి సేవ చేసినందుకు అమ్మవారి భాగ్యం మాకు కూడా కలుగుతుందని కోరుకుంటున్నాను.
జై వాసవి, జై జై వాసవి. మాతా అన్నపూర్ణేశ్వరి అమ్మవారి గుడికి మేము సేవకి కానీ రేపు కానీ రాగలుగుతున్నాము. అందరం ఒక ట్వంటీ మెంబర్స్ వరకు. ఇక్కడ సేవ కూడా రేపు శుక్రవారం రోజున సేవ కూడా ఉంటుంది. అవి చేసుకుంటూ పూజలు చేస్తూ అంత పూజకు సహకరిస్తున్నాం.
జై వాసవి, జై జై వాసవి. ఇవాళ ఇవాళ నాకు తెలిసి వచ్చాను, పాల్గొన్నాను, సంతోషంగా ఉంది నాకు.
జై వాసవి, జై జై వాసవి. కల్లూరు అమావాస్యాల కర్నూలులో వాసవి మాత లక్ష గాజుల నోము జరుగుతూ ఉంది రేపు. ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ పాల్గొనవలసిందిగా కోరుచున్నాము. ఈ సేవ చాలా అద్భుతంగా ఉంది. ఇది దొరకడమే మహాభాగ్యము. కావున ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని వినియోగించుకోవాల్సిందిగా కోరుచున్నాము. జై వాసవి.
జై వాసవి, జై జై వాసవి. అమ్మవారి సేవకు వచ్చాము.
జై వాసవి, జై జై వా జై వాసవి, జై జై వాసవి. అమ్మవారి సేవకు వచ్చినాము.
అమ్మవారి సేవకు వచ్చాము.
జై వాసవి, జై జై వాసవి. అమ్మవారి సేవకు వచ్చినాము.
ప్రతి శుక్రవారం ఇక్కడ అమ్మవారికి రాహుకాల టైంలో రాహుకాల పూజ కూడా జరుగుతుందన్నమాట. ప్రతి మహిళ ఏదైనా కోరికతో పద్దెనిమిది శుక్రవారాలు పూర్తి చేసుకుంటే ఇక్కడ అనుకున్నవన్నీ నెరవేరుతుంది అమ్మవారి దయ వల్ల. ఇక్కడ ముఖ్యంగా గంగమ్మ తల్లి మూల విరాట్ చాలా మహిమగల అమ్మవారు. వాసవి కన్యకా పరమేశ్వరి గుడి కూడా ఇక్కడ హంద్రి దగ్గర ఉంది. హంద్రి దగ్గర ఉన్నందుకు అమ్మవారు చాలా అనుకున్న కోరికలు చాలా వరకు నెరవేరుతున్నాయి. అది మేమే ఎగ్జాంపుల్ అనమాట, సాక్షులు. అలాగే శుక్రవారము సాయంత్రము ఆరున్నర నుంచి ఏడున్నర వరకు ప్రతి మహిళా మనరాలు కుంకుమార్చనలో పాల్గొనవచ్చు. కుంకుమార్చన ఫ్రీగానే జరుగుతుందండి ఆ రోజు. ప్రతి మహిళ కుంకుమ ప్రసాదం తీసుకొని అమ్మవారి లలిత సహస్రనామాలతో పూర్తవుతుంది. అలాగే ఇంకోటి, మేము గాజుల అలంకరణ అయిన తర్వాత ఒకటి అనుకుంటున్నామండి. సాయంత్రము కుంకుమార్చన జరిగేటప్పుడు ప్రతి మహిళ కుంకుమార్చన పాల్గొన్న ప్రతి మహిళకు ఫోన్ నెంబరు, వాళ్ళ పేరు ఒక చీటీ మీద రాసి ఆ రోజు డిప్ తీయాలనుకుంటున్నాం అనమాట. ఆ రోజు డిప్ తీ తీయడం ద్వారా ఆ మహిళా మండలాలకు వచ్చిన పేరు, గోత్రానికి అమ్మవారి చీర, అమ్మవారి వడిబియ్యము ప్రసాదంగా ఇవ్వబడును.
జై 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 వాసవి.
జై వాసవి, జై జై వాసవి. అయితే ఈ వారం వచ్చిన డిప్పు వచ్చే వారము ఆ ప్రసాదం అంద అంద అందుకుంటారనమాట. జై వాసవి, జై జై వాసవి.
జై వాసవి మాత. మా టీం అంతా రేపు సేవకు వస్తున్నాం. మేము పసుపు రాసే కార్యక్రమం మొదలు పెట్టాలనుకున్నాం. అమ్మ వాళ్ళు కూడా అందరూ సహకరిస్తున్నారు. చేసుకోండి అమ్మ, చక్కగా చేసుకోండి, అదే కదా కావాల్సింది మనకన్నారు. లాస్ట్ శుక్రవారం నాకు పసుపు రాసే అవకాశం వచ్చింది. చాలా అద్భుతం అంటే అమ్మవారు అసలు ఈరోజు అడుగుదామనే వచ్చినాను, అమ్మవారి కరుణించేసరికి చాలా సంతోషమైంది అసలు. జై మాత, జై శ్రీ కన్యకా పరమేశ్వరి దేవికి జై. నిజంగా నేను అడుగుదామని వచ్చిన అసలు నిజంగా అసలు
మేము ఆల్రెడీ నలుగురం అనుకున్నాము, నువ్వు ఆ నోటితో అన్నందుకు ఐదు మంది
దర్శనంగా అసలు నాకు భలే.
జై వాసవి, జై జై వాసవి. ఐదు లక్షల గాజుల అలంకరణకు మాకు ఈ సేవ కల్పించినందుకు చాలా ఆనందంగా ఉన్నది.
సోమవారికి జడాలు జడలు కంటిన్యూ.